Hello hi friends, welcome back to my channel MRSE Vlogs అండి. సో ఇది నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అండి. 2024లో ఇది నా లాస్ట్ వీడియో అండి. సో మీతో అయితే నేను ఒక విషయం అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. న్యూ ఇయర్ వచ్చిందంటే మనం చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళమో మీకైతే గుర్తుందా అండి? నేనైతే ఈ విషయాన్ని అయితే అస్సలు మర్చిపోలేనండి. మన చిన్నప్పుడు అయితే మనం కొన్ని గ్రీటింగ్ కార్డ్స్ అయితే కొనుక్కునే వాళ్ళము. హీరోయిన్ ఫొటోస్, బాయ్స్ అయితే హీరో ఫొటోస్ అయితే కొనుక్కునేమని, కొన్ని ఫ్లవర్ వాజ్ గ్రీటింగ్ కార్డ్స్ కూడా కొనుక్కునే వాళ్ళమండి మనం చిన్నప్పుడు. మనకు న్యూ ఇయర్ ఒక 2 డేస్ ఉందనగానే మనం ఇంట్లో అయితే అప్పట్లో ఒక 5 రూపీస్ 10 రూపీస్ ఎక్కువ అండి. మన అమ్మ వాళ్ళు అడగంగా అడగంగా మనం అడగంగా అడగంగా ఆ 5 రూపీస్ 10 రూపీస్ మాత్రమే ఇచ్చారండి. వాటితో మనమైతే గ్రీటింగ్ కార్డ్స్ అయితే కొనుక్కునే వాళ్ళమండి. కొనుక్కొని ఒకరోజు నైట్ మొత్తం మనకు ఎవరికి ఏ గ్రీటింగ్ కార్డ్ ఇవ్వాలని చెప్పేసి వెనకాల విష్ హ్యాపీ న్యూ ఇయర్ అని రాసి, bye bye 2024, welcome 2025 అని రాసి, మళ్ళీ అది ఫ్రమ్ ఎవరికి టు ఎవరికి అని అడ్రస్ బ్యాక్ సైడ్ రాసి, మనం అవన్నీ మన పేరు టు ఫ్రమ్ అని రాసి వాళ్ళ పేర్లు రాసి మనకి ఇచ్చేవాళ్ళమండి. సో మీకైతే ఇది గుర్తుందా? నేనైతే ఇలా అయితే చిన్నప్పుడు చేసామండి. ఆ రోజులే వేరుంటాయి. సో మనమైతే అలా గ్రీటింగ్ కార్డ్స్ వాళ్ళ పేరు ముందు రోజు రాసి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ లేచి తలస్నానం చేసి, అసలు ఇంట్లో కూడా మనం ఆ రోజు ఏం పని చేయకుండా కార్డ్స్ అన్నీ పట్టుకొని ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు మొత్తం ఊరు మొత్తం తిరిగే వాళ్ళమండి. ఒక్కొక్క గల్లీకి ఒక్కొక్క ఇల్లు ఉంటుంది. సో అలా అందరం కలిసి ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి కార్డ్స్ ఇచ్చేసి, మనం మనకు నచ్చిన వాళ్ళకి మంచి కార్డు ఇచ్చి, నచ్చని వాళ్ళకి కొంచెం చిన్న కార్డు ఇచ్చి అలా చేసామండి. మనం ఎవరికైనా మంచి కార్డు రాసినప్పుడు, సో మనకు ఎవరైనా చెడ్డ కార్డు రాసినప్పుడు, సరే నేను మంచి కార్డు ఇచ్చాను నాకు ఇది ఇయ్యలేదు అనేది ఉంటుందండి. మనం పేర్లు రాసుకుని అన్నీ పక్కకు పెట్టుకున్నాం కూడా మనకు ఒక్కొక్కసారి ఆ పేరు కూడా దొరకకపోయేసరికి చాలా కన్ఫ్యూజ్ అయ్యి ఏదో ఒక కార్డు అయితే ఇచ్చేవాళ్ళమండి. సో మనం తెల్లారి కూడా మన సార్ వాళ్ళకు, టీచర్ వాళ్ళకు కూడా మనం గ్రీటింగ్ కార్డ్స్ అనేవి ఇచ్చేవాళ్ళమండి. వాళ్ళు కూడా మన కార్డ్స్ అనేవి తీసుకునే వాళ్ళండి. సో చాలా హ్యాపీగా అనిపించేది. మన సార్ వాళ్ళకు కూడా మంచి మంచి కార్డ్స్ అయితే రాసేవాళ్ళమండి అందరం. సో నేనైతే అలానే రాసి సార్ వాళ్ళకు కూడా కార్డు ఇచ్చేవాళ్ళమండి మన చిన్నప్పుడు. సో ఇలా తిరిగి ఇలా కార్డ్స్ ఇచ్చుకోవడం అనేది ఇప్పుడు ఈ రోజుల్లో అయితే అలాంటి కార్డ్స్ అయితే ఏం లేవండి. సో కనీసం మన పిల్లల కన్నా చూపిద్దామంటే అలాంటి కార్డ్స్ కూడా రావట్లేవండి. సో అప్పుడైతే మనం చిన్నప్పుడు అలా చేసేవాళ్ళము. మీకైతే గుర్తుందా అండి? సో నేనైతే చిన్నప్పుడు అలా చేసేవాడిని, అలానే చేసేవాళ్ళండి. కాలేజీకి వెళ్ళినప్పుడు కూడా కాలేజీలో స్కూల్లో కూడా ఇలా కేక్ కట్ చేసేవాళ్ళమండి. కొంచెం పెద్దగా అయిన తర్వాత సో మనకు ఆ మెమోరీస్ అన్ని గుర్తు చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సో మీరు కూడా అలా అయితే కార్డ్స్ అనేవి పంచుకున్నారండి. ఎంతమంది అలా కార్డ్స్ అనేవి ఫ్రెండ్స్కి ఇచ్చేవాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ అండి.